క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ నెల పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా సంతోషంగా జీవించాలనే కోరుకుంటాం. అయితే కుటుంబానికి సంబంధించో, సంఘానికి సంబంధించో, వ్యక్తిగత జీవితానికి సంబంధించో అనేక రకాల వేదనల వల్ల, బాధల వల్ల, కొరతల వల్ల హృదయము బరువెక్కిపోతూ ఉంటుంది. హృదయములో సంతోషము లేకుండా హృదయమంతా కూడా వేదనతో నింపబడిన సందర్భాలు ఎన్నో మన జీవితంలో ఉంటాయి కదా. అవును ప్రియులారా, ఎముకల్లో బలము లేకపోతే, హృదయములో సంతోషము లేకపోతే బ్రతికి ఉన్నా కూడా చచ్చిన శవాలతో సమానం. అవును ప్రియులారా, హృదయము ఉల్లసించాలి, హృదయములో సంతోషం ఉండాలి, ఎముకల్లో సత్తు ఉండాలి, ఎముకలు బలంగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, మీరు చూస్తూ ఉండగానే మీ హృదయము ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎముకలు బలంగా ఉండాలని ఏమేమో ఆహార పదార్థాలు వాడుతూ ఉంటాం. హృదయం సంతోషంగా ఉండాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. కొంతమంది సినిమాలు చూస్తూ, కొంతమంది షికార్లు చేస్తూ, మరికొంతమంది పాపము చేస్తూ పాపము ద్వారా కూడా సంతోషించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రియులారా, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా హృదయములను పరిశోధించు దేవుడైన యెహోవా మనకు నెమ్మది ఇవ్వకపోతే, సమాధానం ఇవ్వకపోతే, ఎన్ని రకాల మందులు వాడినా ఎముకల్లో బలం ఉండదు. మనల్ని తయారు చేసినవాడు దేవుడే, ఎముకలు పుట్టించినవాడు దేవుడే, హృదయమును కలగజేసినవాడు దేవుడే. కాబట్టి మనము చేస్తున్న ప్రయత్నములన్నిటికంటే ముందుగా దేవుని వైపు తిరిగి దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థనాపూర్వకంగా మనము జీవించినట్లయితే దేవుడు మనకు సహాయం చేయవాడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే ప్రభువా, అనేక కారణములను బట్టి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, వయసు మీద పడటం ద్వారా అనేక రకాల కారణాలను బట్టి ఎముకల్లో సత్తువ లేదు, హృదయములో సంతోషం లేదు. ఎప్పుడు ఏదో వెలితి, ఏదో కొరత, ఏదో బాధ మా హృదయంలో నింపబడి సంతోషం లేని స్థితిలో బ్రతుకుతూ ఉన్నాం. ప్రియ తండ్రి, మేము చూస్తూ ఉండగానే మా హృదయము ఉల్లసిస్తుందని, మా ఎముకలు లేత గడ్డి వలె బలుస్తాయని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ప్రార్థనలో ఏకీభిస్తున్న మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి. మా హృదయంలో ఉన్న వేదన తొలగించండి. మా ఎముకలలో ఉన్న బలహీనతను తొలగించండి. దేవా, నీ వాక్యపు శక్తి ద్వారా మా ఎముకలను మూలుగను సరిచేయండి, బలపరచండి. నీ వాక్యమునకు లోబడే మనసును మాకందరికీ అనుగ్రహించండి. ప్రార్థనాపూర్వకంగా ఈ లోకంలో జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.